రైతన్నలు నమస్తే, అంత మంచిదేనా? మనం రైతులం రైతులం మాట్లాడుకుందాం ఒకసారి. అయితే ఇటువంటి సమస్య మీకు ఎప్పుడన్నా వచ్చిందా? ఆ సమస్యను ఎట్లా అధిగమించారు? నాకు కొంచెం ఒక్కసారి పరిష్కార మార్గం చూపిస్తారేమని అనుకుంటున్నా. ఇప్పుడు ఈ వీడియోలో కనబడేది పొలం మల్లు. వానాకాలం పొలం వేసినాము, మళ్ళా ఏసంగి మక్క పెట్టినాం, కొయ్య మక్క. కొయ్య మక్క పెట్టిన తర్వాత దాదాపు ఇగో గడ్డి, ఇది జొన్న గడ్డి, జొన్న సొప్ప గడ్డి అంటారు దీన్ని. ఫుల్ నారు పోసినట్టే మొలిసింది. మక్క పెట్టినాక కూడా నారు పోసినట్టు మొలిసిన తర్వాత లాడీస్ కొట్టినా నేను. లాడీసు ఇది చిన్న ఉన్నది అప్పుడు, లాతా గడ్డి కాబట్టి లాడీస్ కొడితే చచ్చిపోయింది. మళ్ళీ లాడీస్ కొట్టిన తర్వాత 15 రోజులకు మళ్ళా చిన్న మొలకల లెక్క మళ్ళీ వచ్చినాయి నారు లెక్క. మళ్ళా లాడీసే కొట్టిన. అట్లా రెండు సార్లు వస్తే రెండు సార్లు కొట్టిన. అప్పుడు అయినా చచ్చిపోలేదు, మళ్ళీ కొత్త ఇత్తనం పుట్టింది. మళ్ళీ ఏం చేసినామనంటే కూలీలను పెట్టి మళ్ళీ కలిపించినాము, కలిపించి అక్కడక్కడ వీకేసినాము. ఇగో ఇప్పుడు మొక్కజొన్న కోసేసినాము ఆల్రెడీ. కోసేసిన తర్వాత కూడా మళ్ళా మొలిసింది. మళ్ళీ మొలిసి ఇప్పుడు వట్టిగా బీడే ఉన్నది కదా, చూడండి ఎంత పెద్ద పెరిగిందో. మళ్ళీ ఇప్పుడు దీన్ని నీళ్ళు వేసి పొలం వేసడానికి మంచిగా దున్నుతాము. దున్నినప్పుడు పొలం వేస్తాం కదా, పొలం వేసినప్పుడు బురదలో ఇది మొలది అసలే, ఇత్తనం అసలే కనబడదు, ఎక్కడ కూడా మొలది. కానీ ఈ వడ్లకు చూడుర్రి, వడ్లు ఉన్నాయి చూసిర్రా, వడ్ల మీద మాత్రం ఫుల్ మొలుతుంది. వడ్ల మీద మళ్ళీ గడ్డి మందు కొట్టుకోవాలి మేము. దాదాపు పొలం కోసే వరకల్లా, పొలం ఇప్పుడు వేసిన తర్వాత మళ్ళీ కోసే టైం వరకల్లా ఒక మూడు సార్లు, త్రీ టైమ్స్ గడ్డి మందు కొట్టుకోవాల్సి వస్తుంది వడ్లకు. ఇప్పుడు మళ్ళీ పొలాల మాత్రం బురదల మాత్రం ఎక్కడ మొలదు అది. కాకపోతే మళ్ళా ఇప్పుడు పొలం కోసిన తర్వాత, యాసంగి పొలం కోస్తాం కదా, అప్పుడు మళ్ళీ మక్క పెడతాం కదా, కొయ్య మక్క, అప్పుడు మళ్ళా మొలుతుంది ఇది. ఈ ఇత్తనం ఎక్కడికెళ్ళి వస్తుందో ఏమో అర్థం కావట్లేదు. కానీ మీలో ఎవరైనా ఈ గడ్డితోటి సమస్య అనేది ఎదుర్కొన్నారా? ఎదుర్కొన్నట్టయితే ఎట్లా ఎదుర్కొన్నారు కొంచెం నాకు చెప్పండి, నేను కూడా ఫాలో అవుతా. చూడండి ఫ్రెండ్స్, వడ్ల మీద కూడా మొలిసింది, ఎట్లా మొలిసిందో ఘోరంగా. గల్మల కూడా, నీళ్ళు ఇడిచే గల్మల కూడా మొలిసింది అది. ఆ కుదురు అనేది బాగా వెడల్పుతోటి ఉంటుంది, మామూలుగా ఉండదు. ఇంకా పెద్ద హైట్ పెరుగుతుంది ఫ్రెండ్స్ ఇది. చూస్తుల్లా Farmer kastalu? Like and share and subscribe చేయండి.